పదిహేడవ వచనం చూడండి.
అందుకు యేసు, విశ్వాసం లేని మూర్ఖ మూర్ఖతరము వారలారా, మీతో నేను ఎంతకాలం ఉందును?
ఆ. ఉమ్. ఉమ్.
ఎంతవరకు మిమ్మల్ని సహింతును?
ఉమ్.
వానిని నా యొద్దకు తీసుకుని రండి అని చెప్పెను.
ఉమ్.
అంతట యేసు ఆ దయ్యమును గద్దింపగా.
ఉమ్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం.
అప్పటి అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. దేవునికి స్తోత్రం చెప్పండి. చెబుతున్నాడు, ప్రకటిస్తున్నాడు. హల్లెలూయా. మనకి మారు మనసు కానీ లేకపోతే భూమి మీద ఆశీర్వాదము లేదు, పరలోక రాజ్యం కూడా లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
స్టార్టింగ్ ఈ భూమి మీద యేసు ప్రభు రాకముందు ఎంతో మంది భక్తులు ఉన్నారు. కానీ యేసయ్య ఈ దివిని విడిచి ఆ దివిని విడిచి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు అంటే ఏ ఒక్కరూ నశించుకోవడం దేవుడికి ఇష్టం లేదు. దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మారు మనసు చాలా మందికి కావాలి. మారు మనసు ఎవరికి ఉంటుందంటే గర్వపడలేని స్త్రీకి మారు మనసు ఉండాలి, అహంభావం లేని స్త్రీకి మారు మనసు ఉండాలి, దైవభక్తితో హృదయాన్ని తెరవబడే స్త్రీకి మారు మనసు ఉండాలి, భర్తకు లోబడే స్త్రీకి మారు మనసు ఉండాలి.
ఉమ్.
నేను ఒక విధంగా చెప్పాలంటే ఇద్దరికీ కూడా చెప్తున్నాను. పురుషుడు కూడా చెప్పవలసినవి ఉన్నాయి, కానీ పురుషుడు కూడా భార్యని ప్రేమించే వ్యక్తిగా ఉండాలని. ఇక్కడ ఆ విషయం, ఆ సబ్జెక్ట్ ఇంకో దేవుడి చిత్తమైతే మరొకసారి మాట్లాడుదాం మనం. పురుషుడు బాధ్యత పురుషుడికి ఇచ్చాడు, కానీ స్త్రీ మాత్రము నీ ఇంట్లో ఆశీర్వాదం కావాలి అంటే నువ్వు ఎలా ఉండాలో దేవుడు చెప్తున్నాడు.
ఉమ్.
నీలో ఒక మారు మనసు లేకపోతే నువ్వు దీవించబడవు. హల్లెలూయా. ఇది ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు. ఈ మారు మనసు లేకపోవడం వల్ల భూమి మీద శపించబడతావు, ఒకరోజు నిత్యాగ్నికి వెళ్ళగలుగుతావు. దయచేసి మారు మనసు ఎప్పుడైతే ఉందో దేవుడు పురుషుడి పట్ల ఎలా ఉండమన్నాడో స్త్రీ ఖచ్చితంగా పాటిస్తుంది. కొంతమంది కొంచెం టాలెంట్ వల్ల కొన్ని విషయాల్లో భర్తకు లోబడకపోవచ్చు, గసురుతూ ఉంటారు. నేను అంటాను, సలహా ఒక ఒక సమయంలోనే ఇవ్వాలి స్త్రీ. ప్రతిసారి సలహా ఇస్తే స్త్రీని చిరాకు పడతాడు పురుషుడు. కొన్ని కొన్ని సందర్భాల్లో సలహా ఇవ్వాలి. నీ భర్తను చూడాలి, బయటికి వెళ్ళి వచ్చాక ఆయన యొక్క ప్రవర్తన చూడాలి. ఆయన బాగలేనప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమండి ఏమైందండి, ఏదో బాగుంది, అప్పుడు నువ్వేం చెప్పాలంటే ఒక ఫ్రెండ్లా మారిపోవాలి. ఎందుకండి టెన్షన్ పడతారు, దేవుడు ఉన్నాడు కదండి, దేవుడు కార్యం చేస్తాడు, ప్రార్థన చేద్దాం అన్న స్త్రీగా లోబడే మాటల ద్వారా ఆయన్ని ప్రార్థనలోకి తెచ్చే వ్యక్తిగా ఉండాలి. దేవుడికి స్తోత్రం చెప్పండి, దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే కొలస్సీల అధ్యాయంలో కొన్ని మాటలు కూడా మనం చూసుకుందాం, కొన్ని విషయాలు అలాగే వెళదాం. దేవునికి మహిమ. నేను స్పీడ్గా మీకు చెప్పడం లేదు, దేవుని వాక్యం మీకు అర్థం అవ్వాలని ప్రతి విషయంతో మీతో వాక్యం ద్వారా మీతో మాట్లాడతాను. కొలస్సీలు మొట్టమొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మనం చూస్తే,
ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము.
ఉమ్. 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 ఉమ్.
అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగుజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను.
ఉమ్. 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 దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ కొలస్సీలు మొట్టమొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఏమున్నది అంటే, ప్రతి మనుషునికి క్రీస్తునందు సంపూర్ణులుగా. ఈరోజు నీవు సంపూర్ణులుగా ఉన్నావా లేదా? సంపూర్ణంగా సంపూర్ణులుగా ఉన్నవారిలో ఎటువంటి పాపము ఉండదు.
ఉండదు.
సంపూర్ణులుగా నీవు ఉంటే నీ భార్యను నువ్వు ప్రేమిస్తావు, నీ భర్తను ప్రేమిస్తావు, నీ పిల్లల్ని సరి చేసుకుంటావు. ఎదుటి వారితో కానీ పక్క వారితో కానీ ప్రేమ, దేవుని ప్రేమతో ముందుకు మాట్లాడుతూ సంపూర్ణులుగా, సంపూర్ణులు మాత్రమే దీవించబడతారు.
ఉమ్.
నీలో కపటము కానీ, కోపము కానీ, ద్వేషము కానీ, అవిశ్వాసం కానీ ఉంటే నీ భర్తకు నువ్వు లోబడవు, నీ భర్త కోసం పట్టించుకో, నీ భార్యను పట్టించుకో. నువ్వేమైపోయినా పర్లేదు, వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, పిల్లలు ఏమైపోయినా పర్లేదు. ఇదిగా దేవుడు నిన్ను.